అదే మాదిరిగా రాజకీయాల్లో ఉండే మనకు కూడా ఒక ఎన్నిక, ఎలక్షన్, అదొక పరీక్ష. ఈ పరీక్షలో ఎక్కడున్నావు నువ్వు? లేదు సార్, ఆయన వచ్చాడు, రిగ్గింగ్ చేసేసాడు, లేకపోతే నా వల్ల కాలేదు, అవి కుదరవు. అందుకే నేను అది ఒక లిస్ట్ తీసుకున్నాను. నేను ఎప్పుడు మీకు ఒకటి చెప్పాను, పార్టీ కార్యక్రమాలు ఇస్తాం, పార్టీ కార్యక్రమాల్లో మీరు పనిచేయాలి. కొంతమంది నా చుట్టూ తిరుగుతారు. నేను చెప్పాను, నా చుట్టూ తిరిగితే లాభం లేదు, అట్ బెస్ట్ ఒకవేళ వస్తే నీకు కాఫీ ఇస్తా, దానికంటే ఇవ్వను నేను. నా బాధ్యత పార్టీని నడిపినప్పుడు నిర్మోహమాటంగా ఎవరైతే క్షేత్రస్థాయిలో పనిచేసే ఫలితాలు సాధించారో వాళ్ళని నేరుగా నేను గుర్తించే విధంగా ఉంటేనే పార్టీ శాశ్వతంగా ఉంటుంది. అదే చేస్తానని పదే పదే చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. దానికి కొన్ని కొలమానాలు పెట్టుకున్నాం. 60,000 మంది బూత్ స్థాయి నుంచి కన్వీనర్ దగ్గర నుంచి పై స్థాయి వరకు ఉంటారు. వాళ్ళందరినీ నెలకొక్కసారి మానిటర్ చేసుకుంటున్న సమాచారం తెప్పించి. మీరంటారు మేము మీటింగ్లో పెట్టలేదు సార్, మేమేం చేసాం మీకేం తెలుస్తుందని. అవసరమైతే 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి మీకు కూడా ఆ వాట్సాప్లో ఓపెన్ చేస్తాం మొన్న మెంబర్షిప్ మారిగానే. మీ ఎమ్మెల్యే చెప్పకపోతే మీరే చెప్పుకోండి, రికార్డు లేకపోతే మీరే పంపించండి, నేను అనలైజ్ చేసుకుంటా. ఎమ్మెల్యే చెప్పిన ఇంట, ఇంకొకరు చెప్పిన ఇంట, నిర్ణయాలు మాత్రం పార్టీ అధ్యక్షుడిగా, కుటుంబ పెద్దగా నా నిర్ణయాలే ఉంటాయని మరొక్కసారి తెలియజేస్తున్నా. దానివల్ల అందరం కలిసి ఒక యూనిటీగా పనిచేయాలి, మెరిట్ని గౌరవించాలి, పని చేసిన వాళ్ళకు గుర్తింపు ఇవ్వాలి. ఏదో మా బంధువో మా కుటుంబమో వాళ్ళే చూసుకుంటే నిజమైన కార్యకర్తను ఎవరు చూస్తారు నేను అడుగుతున్నా. నిన్న మొన్న నేను ఒక మాట మాట్లాడాను గంగాధర నెల్లూరులో. నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. అక్కడ కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులతో లాలూచీ పడ్డారు. నేను ఆ విషయమే చెప్పాను, లాలూచీ పడి రాజకీయాలు చేస్తే మాత్రం సహించనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గింజుకుంటున్నారు. అంటే మీ పార్టీతో లాలూచీ పడాలా మా వాళ్ళు? అంటే మీతో లాలూచీ పడి ప్రాణాలు పోగొట్టుకున్న కార్యకర్తలకు కాకుండా మీకు పనులు చేయాలా మేము? నేను అడుగుతున్నా. అలాంటి లాలోచి పడిన కార్యకర్తలు నేను సహించనని చెప్పాను, చెప్తున్నా, చేస్తాను కూడా.
చాలా గట్టిగా ఉంటాను. అంటే ఎక్కడన్నా చిన్న పని వస్తే వీళ్ళు ఆలోచపడి డబ్బులకో కులపిచ్చితోనో లేకుంటే ఇంకో దాంతోనో వాళ్ళకి పనులు చేసేస్తే నిజమైన కార్యకర్త ఏమవుతాడు, లేకుంటే ఆయన మనోభావాలు ఏమవుతాయి? ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ మాట చెప్పారు. ఎన్డీఏ కార్యకర్తలకు మీరు పనులు చేయండి. మన వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం ప్రకారం మూడు పార్టీలను కలుపుకొని రావాలి. ఈ మూడు పార్టీలు కలయిక ఒక హిస్టారికల్ నెసెసిటీ. ఇది శాశ్వతంగా ఉండి రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసుకునే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను బేరీ చేసిన తర్వాత ఒక రిపోర్ట్ కూడా తయారు చేశాను. నేను పొజిషన్స్ ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. వీలైనంత తొందరలో పొజిషన్స్ అన్నీ కంప్లీట్ చేస్తాం. 2 years positions ఉంటాయి. తర్వాత 2 ఏళ్ల తర్వాత మళ్ళా సమీక్ష చేస్తాం. సమీక్ష చేసిన తర్వాత పైకి కిందికి మారుతూ ఉంటాయి ఆర్డర్లన్నీ. ఎందుకంటే మీరు అందరూ కొంచెం ఎట్లా చేస్తారంటారు. ఎట్లా చేస్తారంటే ఒకటే మార్గం, ఎన్నికల్లో రిజల్ట్స్ అవుట్కమ్, ఎన్నికల తర్వాత పర్ఫార్మెన్స్లో పర్సెప్షన్ అవుట్కమ్. మిమ్మల్ని మీ నాయకత్వాన్ని ఏమనుకుంటారో తెప్పించుకుంటా, నా నాయకత్వాన్ని ఏమనుకుంటారో తెప్పించుకుంటా, ఎమ్మెల్యే నాయకత్వాన్ని ఎంపీ నాయకత్వాన్ని ఏం ఆలోచిస్తారో తెప్పించుకుంటా. పదే పదే చెప్తా, వన్ టైం ఎమ్మెల్యే కాదు, వన్ టైం ఎంపీ కాదు, శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉండాలి, ఎంపీలుగా ఉండాలి. అదే పార్టీ ధ్యేయం. అట్లా కాకపోతే ఏం మొహమాటం లేదు. వాళ్ళకు కూడా చెప్తా, 1-4 సార్లు చెప్తా. చెప్పిన తర్వాత కూడా మారకపోతే మీకు అందరికీ తెలుసు ఇంకా పార్టీ ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో చేసుకొని, పార్టీ నెంబర్ 1, పార్టీ రాష్ట్రం నెంబర్ 1. అదే సమయంలో పార్టీని గౌరవించుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం. నేను నారాయణ రెడ్డి గారి విషయం చెప్పడంలో ఎవరికైనా ఇది యూనిఫామ్గా వర్తిస్తుందని చెప్పడానికి మాత్రం నేను ఈ విషయం మీ అందరికీ చెప్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇది వన్ సైడ్ తెలుగుదేశం పార్టీ కాదు, కానీ వన్ సైడ్ తెలుగుదేశం పార్టీ చేసుకునే అవకాశం మీ చేతుల్లో ఉంది, ఎమ్మెల్యే చేతుల్లో ఉంది. ఇప్పుడు మీరు అడిగారు మార్కాపురం జిల్లా చేయమని, నేను జిల్లా చేస్తా. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలన్నారు, నేనే ఫౌండేషన్ వేసా, నేనే ఆ ప్రాజెక్ట్ని మళ్ళా పూర్తి చేసే అవకాశం భగవంతుడిచ్చాడు.
గోదావరి నుంచి నీళ్లు కూడా తీసుకొస్తాం, దానికి కూడా ఒకటి ఆలోచించాం. ఏదైతే పోలవరం టు బనకచర్ల అది వస్తే బనకచర్లకు పోయే మునుపు శ్రీశైలం నుంచి తీసుకోకుండా గోదావరి నీళ్లు కూడా మీరు తీసుకోవచ్చు. అంటే డబల్ అడ్వాంటేజ్. వెలుగొండ ప్రాజెక్టు గోదావరి నీళ్లు, కృష్ణా నీళ్లు. ఇవన్నీ చేసినప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని, శాశ్వతంగా ఈ కాన్స్టిట్యున్సీ గెలవాలా లేదా? గెలుస్తాం, గెలుస్తాం, గెలిపిస్తాం అనే మాటల్లో కాదు, మీ యొక్క చేష్టల్లో మీరు నిరూపించుకోవాలని నేను మెజర్ చేయాలా. That is where ఇప్పుడు నేను అందుకే రెండు చెప్పాను మీకు. ఒకటి, ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను బేరే చేసుకొని పర్సెప్షన్ తయారు చేయడం, రేటింగ్. రెండోది, ప్రజలు ఏమనుకుంటున్నారు ఎప్పటికప్పుడు సర్వేలు చేసి పర్సెప్షన్ బేస్ చేసుకొని మళ్ళా మీ రేటింగ్ వేరే చేయడం. ఈ రెంటికి ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో మీటింగ్లు పెట్టుకోవడం, నేను ఇచ్చిన ప్రోగ్రాములు చేయడం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఎంతమంది మన ఎమ్మెల్యేలు అటెండ్ అయ్యారు? మొన్నే ప్రతి నెల మొదటి తారీఖు ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం పేదల సేవలో ఎంతమంది అటెండ్ అవుతున్నాం? ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు ఇచ్చే ఏకైక ప్రభుత్వం, అతి పెద్ద డీబీటీ కార్యక్రమం ఈ పెన్షన్లు. 33,000 కోట్లు ఇస్తున్నాం. మనలో సగం కూడా ఎవరు ఇవ్వడం లేదు. దగ్గర దగ్గర 64 లక్షల మందికి ఇస్తున్నాం. ఇది మీరు ఓనర్షిప్ తీసుకోకపోతే ఎట్లవుతుంది? ఎమ్మెల్యే ఆ ప్రోగ్రాంకి రాకపోతే ఏమవుతుంది? ఇచ్చిన ప్రోగ్రాం గురించి చెప్పడం లేదు, చేయని కార్యక్రమాలు మాత్రం పదే పదే అడుగుతున్నారు. అల్టిమేట్గా మనకుండే రిసోర్సెస్ని మేనేజ్ చేసుకోవాలి, ఆదాయాన్ని పెంచుకోవాలి, సంక్షేమాన్ని పెంచుకుంటాం, ముందుకు పోతాం. కానీ చేసిన పని చెప్పుకోకపోతే మళ్ళా రేపు ఎన్నికలు వస్తే ఆ ఎన్నికల్లో మనం దెబ్బతింటే చేసిన పనంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇక రాబోయే రోజులు జరగకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ మీరు చూస్తే దగ్గర దగ్గర కాన్స్టిట్యున్సీలో మొన్న ఎన్నికల్లో రాష్ట్రంలో 15.5% ఓవరాల్గా మెజారిటీలు వస్తే దగ్గర దగ్గర 15-16%, మీ దగ్గర 7.32.
అంటే శాశ్వతంగా గెలవాలంటే 15%కి రీచ్ కావాలి, స్టేట్ యావరేజ్కి రీచ్ కావాలి. మీరు దాంట్లో సగం ఉన్నారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న మెంబర్షిప్ డ్రైవ్లో 104లో మీరున్నారు. 175 నియోజకవర్గాలు అయితే ఆవరేజ్ కంటే అబోలో ఉన్నారు. మీరు నాకంతా అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు, బాగుంది సార్ అంటారు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. 50,953 మందిని మీరు చేర్చారు. 4.17 అంటే 4.17 ఓట్లకి ఒకరిని మెంబర్గా చేర్చారు. మనం 3 ఆవరేజ్ పెట్టుకున్నాం, 3 కానీ 4 కానీ. చాలామంది ఆవరేజ్ కంటే ఇంకా ముందుకు పోయారు, మీరు అక్కడే ఉన్నారు. పేదల సేవలో 8 కార్యక్రమాలు పెడితే మీ ఎమ్మెల్యే 3 కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాడు. అంటే పాస్ కాల 37%, 37% మార్కుల్లో పాస్ ఎట్ అవుతాడు కాలేదు. నేను నిర్మోహమాటంగా ఆయన చెప్తున్నా, ఆయన ఏమారినా చిత్రగుప్తుడి వారిగా లెక్కలు మాత్రం తయారైపోతాయి. అవసరమైనప్పుడు చిట్టా మాత్రం నేను తీస్తాను, తీయడం కాదు, నేను చెక్ చేసుకుంటానే ఉంటాను. నాకేదో I'm very happy, operation అయిపోయింది, ఇప్పుడన్నా పని చేసుకో. నేను నిన్ను కాషన్ చేస్తున్నా, నేను అంతే, నేను అందరికీ కాషన్ చేస్తున్నా. పర్సెప్షన్లో మీరు చూస్తే ఎమ్మెల్యే పర్సెప్షన్ నేను ఇప్పుడు నెంబర్ చెప్పను, కానీ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ గురించి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. Be clear. Government గురించి ఇంకా మీరు మాట్లాడడం లేదు. చేసిన పని మనం చేశామని 1కి 10 సార్లు చెప్పుకోకపోతే ప్రజల్లో కూడా దీని మీద అనుమానం వచ్చే పరిస్థితి వస్తుంది, అంటే మర్చిపోయే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన ఎమ్మెల్యే ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడా అంటే ఇది క్యాడర్.